Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మురుమురా లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఒక కప్పు బెల్లం తురిమి తీసుకోవాలి. కొన్ని అంటే కొన్ని వాటర్ వేసుకోవాలండి. నెయ్యి కానీ వాటర్ అన్న వేసుకొని ఇలా బాగా బెల్లం అయితే కరిగించుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే అస్సలు యూజ్ చేయొద్దండి. కొన్ని అంటే కొన్ని వేసుకొని ఇలా బాగా కలుపుతూ ఓన్లీ లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇలా కరిగించుకోవాలండి. అస్సలు హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుందండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కరిగించి ఇలా నురగలు నురగలు వచ్చాక ఒకసారి పాకం చూసుకోవాలి. చూడండి, మనకైతే పాకం అయితే రాలేదు. ఇంకొకసారి కొద్దిసేపు మరిగించుకొని ఇప్పుడు చెక్ చేసుకుందామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో పాకము. ఇలా మనం తీసుకో వేలుకి తీసుకొని ఇలా చూస్తే విరిగితే ఈజీగా విరగొట్టాలండి. ఇలా మనం చూసి కానీ మంచిగా సౌండ్ రావాలండి, టక్క టక్క అని. అలా వస్తే మనకు ఆ పాకం అయితే రెడీ అయినట్టు. వన్ కప్పు బెల్లానికి త్రీ కప్స్ మురుమురాలు అయితే తీసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి వేసుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మంచిగా కలుపుకొని చేతికి వాటర్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా మంచిగా వేడి వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఉండలు చుట్టుకోవాలండి. చల్లారితే మాత్రం మనకి ఉండలు చుట్టుకోవడం రాదండి. ఇలా మంచిగా అన్నీ ఉండలుగా చుట్టుకోవాలండి. మన లాస్ట్కి పెనంకి అంటుకుంటే ఒకసారి స్టవ్ పైన పెట్టుకుంటే మనకి కరుగుతుంది పాకం అనేది. మళ్ళీ ఉండలుగా చుట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్నాను కదా మురుముర లడ్డు అయితే ఎంత బాగా వచ్చిందో. మరి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం.